అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. శ్రీరామనవమి అందరూ చాలా బాగా చేసుకున్నారని కోరుకుంటూ మన ఇంటి శ్రీరామనవమి ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఇక్కడ షేర్ చేస్తున్నానండి. శ్రీరామనవమి అంటేనే ఊరూరా ఊరూరా సందడులే కదా. ఎక్కడ పట్టినా తిరునాళ్ళు సీజన్ అయితే స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. ఇంకా చుట్టుపక్కల ఊర్లలో కూడా శ్రీరామనవమి చాలా బాగా చేస్తారండి. ఇంకా మన ఇంటి శ్రీరామనవమి అంటే ఆల్మోస్ట్ చీకటితో లెగిసిన వెంటనే క్లీనింగు, ముగ్గులు అన్నీ అయిపోయాయి. ఇంకా టీ కూడా ఇంకా తాగలేదు. కాకపోతే నాకు ఈ క్లీనింగ్ అంతా కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి పొద్దున్నే లేసేసి ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఎండ అయితే బీభత్సంగా వస్తుంది. ఇంక ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే టీ తాగాలన్నమాట. గుమ్మాలు పూజించుకోవడము, తులసమ్మ దగ్గర క్లీన్ చేసుకోవడము అన్నీ మొత్తం అయిపోయాయి. ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు లేసామంటే పనులు అనేవి చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. ఈ సమ్మర్లో ఏంటంటే మరీ అసలు ఐదున్నరకే ఎండ వచ్చేస్తుంది. బాగా ఒక్కరికి కూడా చేయలేకపోతున్నాము. అందుకోసమని ఇట్లాగా బయట పనులన్నీ కొంచెం పొద్దున్నే లేసామంటే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా నా పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక నేను ఇప్పుడు టీ అయితే తాగాలి. ఇంకా టీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంట్లో స్వామివారికి వచ్చేసి వడపప్పు, పానకం అవి చేద్దాం అనుకుంటున్నాను. గుడి దగ్గరికి పొంగల్ పంపిద్దాం అనుకుంటున్నానండి. ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువే పెట్టాలి కాబట్టి బయట ఎదర ప్లేస్ ఉంది కదా, అక్కడ పొయ్యి పెట్టి పెడదాము అని అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు టీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అయిపోవాలి. టీ విషయంలో మాత్రం నేను హడావిడిగా తాగలేను అనమాట. కొంచెం కూర్చొని నిదానంగా ఎంజాయ్ చేస్తూ తాగాలి. ఇంకా టీ తాగేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి పొంగల్కి అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంట్లో వంట, అలాగే దేవుడికి అన్నీ చూసుకోవాలన్నమాట. ఇంకా మన గార్డెన్లో పువ్వులు అయితే చాలా ఉన్నాయి. ఇంకా స్నానం చేసేసి ఇవన్నీ రెడీ చేసుకుంటూనే పూలు కూడా కోసుకొచ్చేస్తాను. ఇంక ఇక్కడ పొంగట్లోకి అని చెప్పేసి కొబ్బరి అదంతా కటింగ్ చేసుకుంటున్నానండి. ఇంకా దాంట్లోకి వేయాల్సినవన్నీ రెడీగా పెట్టుకుంటే నాకేంటంటే ఏదైనా వంట చేస్తున్నాము అంటే దానికి సంబంధించినవన్నీ రెడీగా పెట్టేయాలి. ఇంక అక్కడ ఇంకా ఏది ఎత్తుక్కోకూడదు అన్నట్టుగా అన్నీ అట్లా పెట్టేసుకుంటాను. ఇంక ఇవి కటింగ్ కూడా అయిపోయాయి. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా బెల్లం అది కూడా నలకొట్టేస్తున్నాను. ఇంక అన్నీ రెడీగా పెట్టేశాను కదా. ఇంక ఇప్పుడు పొంగల్ దబరనైతే పూజిస్తానండి. ఫస్ట్ ఆల్రెడీ బియ్యం అవన్నీ కడిగేశాను. ఇంక ఇక్కడ పసుపు అది పూసేసి బొట్లు పెట్టేసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటామా. ఇంకా అక్కడి నుంచి తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తాను. అంటే గ్యాస్ మీద పెట్టొచ్చు, కాకపోతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి బయట పెడదాంలే అనుకున్నా. అది వెదర్ చల్లగా ఉందని చెప్పి మోసపోయాను. ఎండకైతే అద్దరిపోయింది నాకు.
అంటే నేను పెట్టేటప్పుడు ఏంటంటే క్లైమేట్ బాగానే ఉండింది, ఇంక ఇలాగే ఉంటుందేమోలే అన్నట్టుగా పెట్టేశా. మామూలుగా లేదండి ఎండ. నాకు అసలు కళ్ళు తిరిగిపోయాయి ఎండకి. అసలు ఏం చేస్తున్నానో నాకే అర్థం కాలేదు. భలే ఎండ ఉందండి బాబు. ఒక్కరోజు ఎండకి వెళ్తేనే మన స్టామినా ఇలా ఉంటే డైలీ ఎండలో చేసే వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో కదా మనకన్నా. నాకదే అనిపించింది. ఒక్కరోజు ఒక్క హాఫ్ అన్ అవర్ ఎండకే నేను ఇలా అయిపోతే డే రెగ్యులర్గా ఎండలో ఉండే వాళ్ళకి మంచి స్టామినా ఉంటుంది. మరి ఇంట్లో ఉండి మనం ఎంత స్టామినాగా ఉన్నామా అనేది అయితే నాకు భలే ఇదనిపించింది. ఇంకా అసలు ఆ ఎండలో అసలు నేను అక్కడ పెట్టేది ప్రిపేర్ చేసేది కూడా నాకు అసలు ఏమీ వీడియో తీయాలని అనిపించలేదు. ఆ ఎండకు తీసినా కూడా అసలు సరిగా కవర్ అవుతుందని అనుకోలేదు, అందుకని తీయలేదు. ఇంక ఇక్కడ అది అక్కడ రెడీ అయిపోయిన వెంటనే ఇక్కడ వచ్చేసి గ్యాస్ మీద ఇవన్నీ ఫ్రై చేస్తున్నాను పొంగట్లో వేయడానికి. అంటే పెట్టడం వెదర్ బాగుంటే బయటే ఈజీగా అనిపించింది, కాకపోతే ఎండకి చాలా కష్టం అనిపించింది. ఇంక ఇది రెడీ చేసేసి ఇంట్లో వంట చేసి ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత గుడి దగ్గరికి తీసుకెళ్తాను. ఇదిగోండి ఇంకా ఇదండి ఇట్లా పెట్టానమాట చెట్ల దగ్గర. ఇంక ఈలోపు నేను అలా ఇంట్లోకి బయటికి అలా తిరుగుతూ ఉంటే సాయిబాబాది ఆటో వచ్చింది. అంటే బాబా గారిని ఆటోలో కూర్చోబెట్టి ఇట్లా తీసుకొచ్చారు. ఇంకా అందరూ ఇంటింటి దగ్గర అట్లా ఆపి తీసుకుంటున్నారనమాట. ఇంకా ఏదో మనకు తోచింది బియ్యం కానీ డబ్బులు కానీ ఏవైనా అలాగా ఇస్తే తీసుకుంటారు వాళ్ళు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి నేను కూడా ఇక్కడ బయట అయితే నిలబడుకో ఉన్నానండి. మనకి ఎడీనియం పూలు మళ్ళీ సెకండ్ ట్రిప్ బాగానే వస్తున్నాయి. ఉక్క ఎక్కువగా ఉంటేనే ఇవి పూలు బాగా పూస్తాయండి. ఇంక ఇక్కడ వచ్చిన వాళ్ళకి అవి ఇచ్చేసి ఇంకా మనం కూడా నమస్కారం అది చేసుకుంటాము. ఇంకా అలా చేసుకున్న తర్వాత నేను లోపలికి వెళ్ళిపోయాను. ఇదిగోండి ఇలాగా ఆటోలో అయితే తీసుకొచ్చారు, మైక్ అది పెట్టుకునేసి. ఇంకా అట్లాగే పులిహార కూడా చేద్దాం అనుకుంటున్నానా, ఈలోపు రైస్ అయితే పెట్టేశాను. కానీ ఇంకా దానికి సంబంధించి తిరగమాత అవన్నీ ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఆల్రెడీ అక్కడైతే అయిపోవచ్చింది పొంగలి. ఇంక ఇక్కడ ఇది కూడా రెడీ చేసేసుకున్నానంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ప్రసాదం కింద ఆల్రెడీ వడపప్పు నానపెట్టున్నాను, పానకంకి బెల్లం నానపెట్టున్నాను, ఇంకా దాంట్లోకి మిరియాలు అవన్నీ కొట్టాలి కదా, ఇంకా అవి కూడా వేసేస్తాను. ఇంకా టిఫిన్ కింద అంటే ఇప్పుడైతే ఏం తీసుకోలేదండి, ఏం తినకుండా చేసేసరికి నీరసం వచ్చేసింది. అందువల్లేమో కొంచెం బాగా ఇబ్బంది అనిపించింది. ఇంకా ఎండకేంటంటే అలవాటు లేదు కదా, ఒక్కసారిగా ఎండలో వెళ్ళేసరికి కళ్ళు తిరిగేసాయి. ఇంక ఇక్కడ పులిహార అయితే అయిపోవచ్చింది. ఈ ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది కాబట్టి తిరుగుమాత వేయడం ఒక్కటే. ఇంకా నిమ్మకాయలు పులుసు పిండేసి ఇందులో వేసేసి ఇంకా రైస్ వేసి కలిపేస్తానన్నమాట. ఫా ఇంట్లో వరకు ఫాస్ట్గానే చేసుకుంటా కానీ నాకు బయట అనేసరికి కొంచెం కష్టం అనిపించింది.
ఇంకంటే అంత పెద్దది గ్లాస్ టాప్ మీద పెట్టడం కూడా ఈ మధ్య కరెక్ట్ కాదని చెప్తున్నారు. ఎందుకంటే గ్లాస్వి కొంచెం వేడి ఎక్కువగా తగిలితే పేలుతున్నాయంట. అంటే మనది స్టవ్ వచ్చేసి గ్లాస్ టాప్ కదా, మళ్ళీ లేనిపోని రిస్క్ ఎందుకులే అని చెప్పి బయట పెట్టా. అది పొయ్యి కొంచెం దబరా పెద్దది కదా, అందుకని బయట పెట్టాను అనమాట. క్వాంటిటీ కొంచెమే అయితే గ్యాస్ మీద పెట్టేద్దును. ఇంకా అయిపోయింది కానీ ఎండకే కష్టం అనిపించింది. ఇంక ఇక్కడ పులిహారలో కూడా తిరుగుమాత అంతా రెడీ అయిపోయింది. ఇంకా ఎంతైనా మన చెట్టు కరివేపాకు మాత్రం భలే ఫ్రెష్గా ఉందండి బాబు, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇంక ఇది ఇందులో వేసేసి ఇంకా రైస్ వేసి కలిపేయడమే, ఫాస్ట్గానే అయిపోతుంది. ఈ మంత్లో నేను ఛానల్ పెట్టి ఈ మంత్ లెవెన్త్కి వన్ ఇయర్ అవుతుందండి. కానీ పెట్టేటప్పుడేమో నాకు అసలు ఏమి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ తెలీదు. కాకపోతే మధ్యలో తెలుసుకున్నా కూడా సరే వన్ ఇయర్ లోపు దాటొచ్చు అనుకున్నాను, కానీ దాటలేనేమో అని అయితే టెన్షన్గానే ఉంది. ఇక్కడ కుండలో ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పప్పు అండి, ఆకుకూర పప్పు చేస్తున్నాను. భలే వచ్చిందండి. అసలు ఎంత ఫాస్ట్గా ఉడికిందంటే భలే బాగా, అసలు కుక్కర్ కన్నా చాలా ఫాస్ట్గానే ఉడికింది. ఇంకా చాలా ఈజీ అనిపించింది, అసలు చాలా బాగుంది కూడా. నేను అలా పెట్టి ఈ పనులన్నీ చూసుకుంటున్నానా, పప్పు ఉడికిపోయింది. ఇంకా ఆకుకూర కూడా క్లీన్ చేసేసి ఇందులోనే వేసేస్తున్నా. చాలా బాగుంది నా వరకైతే, ఇది భలే నచ్చింది నాకు. చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు, హెల్దీ కూడా కదా ఇట్లాంటి వాటిల్లో తినడం అనేది మనకు చాలా హెల్దీ కాబట్టి ట్రై చేయండి. ఇలాగా గ్యాస్ మీద కన్నా కుంపటి ఉంటుంది చూసారా, నిప్పులది, దాంట్లో అయితే ఇంకా బాగా అవుతుంది. నాకు అలవాటు కూడా అది, ఒకసారి రెండు సార్లు నేను చేస్తున్నా అట్లాంటి దాంట్లో, అందువల్ల చెప్తున్నాను అనమాట. చాలా బాగా అవుతుంది. ఇంక ఇక్కడ అన్నీ పెట్టేసి గ్యాస్ మీద పెట్టేసి నేను ఇంక ఈ పై పనులన్నీ చూసుకునేలోపు పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇంక తిరగపోసేయడమే. ఈలోపు గుడి దాకా వెళ్ళేసి వస్తే ఇది వచ్చిన తర్వాత అయినా నేను తిరగమాత పెడతాను. ఇంకా ఆల్రెడీ రైస్ పెట్టేసి ఉన్నాను కాబట్టి ఇంకా తిరగమాత వేయడమే. పులిహార ఉంది కదా, ఎలాగో సరిపోతుంది, పెరుగు ఎట్లాగో ఉంటూనే ఉంటుంది కదా. చూసారా, విత్ ఇన్ సెకండ్స్లో అయిపోయిందనమాట. మనకి టీవీలో స్వామివారి కళ్యాణం కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఇంకా అది ఒక సైడు అది ప్లే అవుతూనే ఉంటుంది. ఇంత పని చేసుకుంటున్న మైండ్ అంతా టీవీ మీదే ఉందండి. ఇంకా కళ్యాణం చూసుకుంటూ వినుకుంటూ ఇంక మనం కూడా పూజ చేసుకోవాలి కదా. మన ఇంట్లో మొక్కలకు పూసిన పువ్వులు అన్నీ కోసుకొచ్చి ఎన్ని పువ్వులు వచ్చాయంటే రోజా పువ్వులు పింక్ కలర్వి చాలా వచ్చాయి. ఇంకా ఎడీనియమ్స్ అయితే ఇంక అస్సలు చెప్పక్కర్లేదు. చాలా బాగా అన్ని పటాలకి నిండుగా అయితే అలంకారం చేసుకున్నాను. కొంటే ఇన్ని పూలు కొంటామా అండి, ఈ పూలు కొంటామా చెప్పండి? ఏ గులాబీలు అవి కొనుక్కుంటాం కానీ ఇన్ని రకాల పువ్వులు మనకి ఎక్కడ దొరుకుతాయి? మన చేతులతో మనం పెంచుకున్న మొక్కలకి ఒక్క పువ్వు వచ్చినా ఆ ఆనందమే వేరే. ఇంకా తులసి దళాలు అయితే ఉన్నాయా, ఇంకా కొన్ని కట్టేసి రాముల వారి పటానికి అయితే మాలగా వేశాను. చిన్న మాల వచ్చింది.
ఇంకా కొరవన్నీ ఇట్లాగా ఏదో నాకు తోచినట్లుగా అలంకారం అయితే చేసుకున్నాను. ఇంకా దీపారాధన వచ్చేసి మామూలుగా రెగ్యులర్గా చేసుకున్నట్టే గజలక్ష్మి అమ్మవారి, అదే కామాక్షి అమ్మవారు అని చెప్తున్నాను నేను ఈ మధ్య, కానీ గజలక్ష్మి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను. ఇది డైలీ వెలిగిస్తాను. ఇంక ఇటు సైడు మామూలుగా వెలిగించుకునే దీపాలు, ఇంకా నైవేద్యాలన్నీ గిన్నెలో పెట్టుకొని ప్రిపేర్ చేసుకొని వస్తే ఈలోపు మా వారు కూడా వచ్చేస్తారు, కొబ్బరికాయ అది కొట్టేస్తారనమాట. ఇంకా వడపప్పు నానపెట్టున్నానా, కడిగి పెడతానమాట. ఇంకా అలాగే పానకము, ఇంకా కొబ్బరికాయ కొడతాంగా, పులిహార, పండ్లు ఇవైతే నైవేద్యంగా పెట్టానండి. చాలా సింపుల్గా చాలా బాగా మా ఇంటి శ్రీరామనవమి అయితే జరిగింది. తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చాము. అక్కడ కూడా పూజ అది చాలా బాగా చేశారు. ఇంకా మరి మా ఊర్లో ఎప్పుడు తిరునాళ్ళు అనేది చేస్తారో తెలియదు, కానీ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల ఊర్లలో చెప్తూ ఉన్నప్పుడు మనకు కూడా అనిపిస్తుంది కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ని అయితే షేర్ చేస్తాను. ఏంటంటే ఇది డ్రెస్సు కొంచెం నెక్ పెద్దదైపోయింది అనమాట. అంటే నాదే, కాకపోతే నేను వేసుకోవట్లేదు, కొత్తవే అలాగే ఉన్నాయి. సరే ఇంకా పాప కన్నా కుట్లు వేద్దామని చెప్పేసి చూస్తే నెక్ ఏంటంటే చాలా పెద్దదైపోయింది. ఈ నెక్ని నేను కుట్లు వేసినట్టు తెలియకుండా చాలా ఈజీగా ఆ నెక్ని అందంగా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఈ ఇది రౌండ్ నెక్, మధ్య మధ్యలో నాట్స్ వేస్తాం కదా, అలాగ నాట్స్ వేసుకుంటూ బాగా రౌండ్గా వేసాను అనమాట. మీకు కనిపించడం కోసం నేను ఇక్కడ వేరే కలర్ దారంతో వేస్తున్నా. తర్వాత నేను విప్పేసి సేమ్ డ్రెస్ కలర్ దారంతో వేసాను. అంటే సేమ్ కలర్ వేస్తే మీకు వీడియోలో క్లారిటీ ఉండదని చెప్పేసి ఇక్కడ వేరే కలర్ అయినా చూపిస్తున్నాను అనమాట. నాట్స్ అయితే వేసానా, చాలా బాగా సెట్ అయిందనమాట. భలే బాగుంది, అదొక మోడల్ లాగా అయిపోయిందనమాట. నేను తర్వాత కూడా ఇప్పుడు చూపిస్తాను, మా అమ్మాయి వేసుకునింది, బాగా వచ్చింది. ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇట్లాగా లూజ్ అయినవి ఏంటంటే మనం ఎలా పడితే అలాగా స్టిచ్చింగ్ చేసుకొని వేసుకొని ఏదో చున్నీ వేసుకొని కవర్ చేసామన్నట్టుగా కాకుండా కొంచెం ఇట్లాగా ట్రెండీగా వేసుకున్నామంటే చూడటానికి మోడల్లాగా అనిపిస్తుంది, మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే ఇట్లాగ అన్నీ ఇట్లా పట్టుకొని మూల నుంచి ఇట్లా వేసేస్తున్నాను. కరెక్ట్గా వచ్చాయి, బాగుండింది కూడా. అంటే నేను మీకు కనిపించడం కోసమని వేరే కలర్ వేస్తున్నా, తర్వాత నేను అవన్నీ తీసేసి మామూలు కలరే వేసేసాను. కరెక్ట్గా సెట్ అయింది అనిపించింది. మిషన్ ఇంట్లో ఉంటే ఏమైనా ఎన్ని యూజెస్ అండి, అప్పటికప్పుడు మనకి ఏది అవసరమైనా నిమిషాల మీద వేసుకోవచ్చు. లేదంటే ఇంక ఇది మనం టైలర్ దగ్గర ఇచ్చి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళు ఎప్పుడో వేసిస్తారు, చాలా టైం పడుతుంది. చిన్న చిన్న కుట్లు ఇట్లాంటివి ఏంటంటే మనమే వేసేసుకోవచ్చు.
ఇంకా ఇదిగోండి, కరెక్ట్గా సెట్ అయింది చూసారా. చూడటానికి కూడా అదొక మోడల్ లాగా ఉందన్నమాట. ఇంకా పండగైనా పబ్బమైనా ఏముందండి, డైలీ చపాతీయే. ఈ చపాతీ పిండి గురించి అయితే నేను ఒకటి చెప్తాను. ఈ మధ్య తెప్పించాను, ఇది అస్సలు బాగాలేదు. మనం పిండి అది తెచ్చుకునేటప్పుడు మాత్రం ఒకసారి చూసి తెచ్చుకోవడం మంచిది. మేము రెగ్యులర్గా ఒక బ్రాండెడ్ పిండే వాడతాము, కానీ ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాంట్లో చపాతీ అనేది చేసేటప్పుడు మంచి ఫ్లేవర్ఫుల్గా టేస్టీగా బాగుంటుంది. మరి ఈ పిండి ఏంటో కల్తీగా ఉంది, ఇది అస్సలు బాగాలేదండి. నేను ఇంకా దీన్ని అయితే యూస్ చేయను, పడేస్తాను. కాకపోతే తెచ్చుకునేటప్పుడు మాత్రం కొంచెం చూసి జాగ్రత్తగా తెచ్చుకోవాలని అయితే చెప్తాను. ఇదైతే అసలు బాగాలేదండి, అసలు స్మెల్ లేదు, ఏం లేదు, ఏంటో అసలు దీని టేస్టే డిఫరెంట్గా ఉంది, చాలా కల్తీ పిండిలాగా ఉంది ఇది. మీరు ఇలాంటివి తెచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి.